ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యే నాటికి, అంటే సుమారు ఆయన ముఖ్యమంత్రి అయ్యే నాటికి రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పు ఒక లక్ష యాభై మూడు వేల కోట్లు, అంటే ఒకటి పాయింట్ ఐదు మూడు లక్షల కోట్లు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు నాలుగు పాయింట్ ఒకటి రెండు లక్షల కోట్లకు పెంచాడు. అంటే చంద్రబాబు నాయుడు గారు సుమారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు పాయింట్ ఒకటి రెండు లక్షల కోట్లు ఉన్నటువంటి అప్పు ఏడు లక్షల కోట్ల రూపాయల వరకు రావడం జరిగింది. అంటే సుమారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేయటం జరిగింది. కానీ మరి పదకొండు లక్షల కోట్ల రూపాయల అప్పు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుగుదేశం పార్టీ వారు సమాధానం చెప్తారా, రామోజీరావు గారు సమాధానం చెప్తారా, రాధాకృష్ణ గారు సమాధానం చెప్తారా? చెప్పాలి. అప్పుల మీద ప్రతిసారి కూడా తప్పుడు వార్తా కథనాలు వండి వారుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా జోడు గుర్రాల మీద స్వారీ చేసినట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరుగులు పెట్టిస్తున్నారు. ఈ రకంగా చూసుకుంటే సుమారు నాలుగు పోర్ట్లు, పది షిప్పింగ్ హార్బర్లు, నూట ఇరవై ఏడు పరిశ్రమలు, మూడు ఇండస్ట్రియల్ కారిడార్లు, పదివేలకు పైగా రైతు భరోసా కేంద్రాలు, పదిహేను వేలకు పైగా సచివాలయాలు, మెడికల్ కాలేజీలు, ప్రాజెక్ట్స్ కానీ పెట్టుబడులు కానీ ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో within the span of five years లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. దానితో పాటు మారుతున్నటువంటి బడులు, బాగుపడినటువంటి ఆసుపత్రులు, ప్రజల ఇంటి వద్దకు అందుతున్నటువంటి పౌర సేవలు, దేశానికే తలమానికంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, గ్రామ స్వరాజ్యాన్ని తలపించేటువంటి వాలంటీర్ వ్యవస్థ, ఈ రకంగా ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాలుగా మేలు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఉంది. అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి అంటే అభివృద్ధి. కానీ ఈ చంద్రబాబు నాయుడు నేను అడుగుతున్నా, పద్నాలుగేళ్లు పాలించావు కదా, పద్నాలుగేళ్లలో ఒక్క పోర్టు కూడా కట్టలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు మీరు సిగ్గుపడండి కాస్త అని అడుగుతున్నా. పద్నాలుగేళ్ల నీ పాలనలో నీ సొంత కుప్పానికి రెవెన్యూ డివిజన్ తెచ్చుకోలేకపోయారే, దానికి సిగ్గుపడమని చెప్పి అడుగుతున్నా చంద్రబాబు నాయుడిని. సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద తెల్లారులేస్తే అబద్ధాలు చెప్తూ విష ప్రచారం ఎందుకు చేస్తున్నారని నేను అడుగుతున్నా. నీ పద్నాలుగేళ్ల పాలనలో నువ్వు చేసింది ఏమిటి అంటే నీ వాళ్ళని, నీకు అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని, ఆ వర్గాలని అభివృద్ధి చేసుకున్నావు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అణగారిన వర్గాలని అభివృద్ధి చేస్తున్నారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ప్రతి ఒక్కరిని కూడా హక్కును చేర్చుకుని అభివృద్ధిలో భాగస్వాములు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి పరిశ్రమలు కానీ ప్రాజెక్ట్స్ టుడే సర్వే ప్రకారం గడిచినటువంటి ఇన్వెస్టర్స్ సమిట్ తర్వాత వచ్చినటువంటి ఎంఓయూలు, తద్వారా పెట్టుబడుల ఒప్పందాల్లో గుజరాత్ రాష్ట్రం కంటే కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మెరుగైనటువంటి స్థితిలో ఉన్నది. ఇది పచ్చ మీడియా చెప్పనటువంటి వాస్తవాలు, ప్రజలకు తెలిసేలా మేం చెప్తున్నటువంటి నిజాలు.